హాయ్ అందరికీ. ఇదేంది చెట్టు గమనించారా? కాడలు ఉన్నాయి కానీ ఆకులు తక్కువ. ఇగో చిన్న చిన్న ఆకులు ఉంటాయి. దీనిని కాడజెముడు అంటారు. ఇది మెడిసిన్గా వాడతారు. ఎలా అంటే ఎవరికన్నా సెగ్గడ్డ లేసింది అనుకోండి, సెగ్గడ్డ లేసినప్పుడు ఈ కా తోటి కట్ చేసుకొని తోటి కట్ చేసుకొని బాగా ఇది పసుపు రెండు కలిపి ముద్దగా చేసి ఆ సెగ్గడ్లకు కనుక రెండు మూడు రోజులు కనుక పెట్టారంటే సెగ్గడ్డ త్వరగా మాయమైపోద్ది, ఖచ్చితంగా తగ్గిపోయిద్ది. తర్వాత ఎవరికైనా చెవులో నొప్పి, చెవులో పోటుగా ఉందనుకోండి, ఈ కాడలు ఉన్నాయి కదా, ఇవి ముదురు కాడలు కట్ చేసుకొని బాగా మెత్తగా నూరి ఒక క్లాత్లో వేసి ఆ రసం పిండాలి. ఈ కాడ నూరిన తర్వాత వచ్చే రసాన్ని పిండి ఆ రసము చెవులో రెండు లేదా మూడు డ్రాప్స్ ఉదయం పూట సాయంత్రం పూట వేసారే అనుకోండి, ఖచ్చితంగా చెవిలో నొప్పి తగ్గుతుంది. ఇది ఒక మెడిసిన్ ప్లాంట్ అండి. ఇదివరకు రోజుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు వాడేవాళ్ళు. ఇప్పుడు అందరూ చాలామందికి తెలియదు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది కాడజెముడు అంటారు. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.